లోకరక్షకుడును మరణం గెలిచిన పునరుత్థానుడును అయిన యేసుక్రీస్తు ఘననామంలో అత్యంత ప్రియులు, ఆధ్యాత్మిక పరివార సభ్యులు అయిన మీ అందరికీ శుభములు. సమకాలీన దారుణ సంఘటనలు, ప్రియతమ్ము ప్రవీణ్ పగడాల గారి కొలిక్కి రాని మరణ ఉదంత దర్యాప్తులు, ఇంకా సందేహాలు వెల్లువెత్తుతున్న నేపథ్యాలు, అనుమానాలు నిజమే అన్నట్టున్న సందర్భాలు, కుల, మత, ప్రాంత, లింగ ఈ తారతమ్యాలన్నీ దాటి పోటెత్తుతున్న నిరసన నీరాజనాల ధాటి. తొలి రోజు నుండి అందరూ మాట్లాడుతూనే ఉన్నాం. సామాజిక మాధ్యమ ముఖాన నివాళులిస్తూనే ఉన్నాం. కొందరి నోళ్లు మాట్లాడి మాట్లాడి మూగబోయాయి. మరికొందరి నోళ్లకు ఒత్తిడితో ప్లాస్టర్ పడిపోయాయి. ఇంకొందరి నోళ్లు మొదటి నుండి మౌనవ్రతంలోనే ఉండిపోయాయి. ఇక ఇప్పుడు గట్టిగా ధాటిగా వినవస్తున్న స్వరవాదనలు ఎవరివి? ఏదో ఒక రాజ్యాంగ రాజకీయ పార్టీ నాయకుల స్వరాలే కదా. ఒక రాజకీయ పార్టీ అవసరత ఏంటో, ఒక రాజకీయ నాయకుని గొంతు అవసరత ఏంటో ఈవేళ మనకు తెలిసొస్తుంది. ఒక ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపకుడు కేఏ పాల్ గారి మేటి స్వరం, ఒక లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ గారి ధీటైన స్వరం, ఒక దశాబ్దాల ప్రజా రాజకీయ దీనజన పోరాటకుడు హర్షకుమార్ గారి సూటి స్వరం, ఇవే కదా ఇప్పుడు గట్టిగా మన పక్షాన వినిపిస్తున్న స్వరాలు. వీరిలో వారికి లాభం చేసే రాజకీయ కోణం ఉందో లేదో నేను విశ్లేషించడం లేదు. వీరిని క్రైస్తవుల పక్షాన మాట్లాడుతున్న వారిగా సైతం నేను చూడడం లేదు. మరి వీళ్ళెవరు? వీరు సత్యం సమాధైపోతుంటే మైనార్టీలకే మైనార్టీలుగా బ్రతుకులు ఈడుస్తున్న మన క్రైస్తవుల హక్కులు నానాటికి హరించిపోతుంటే, కళ్ళు చెవులు మూసుకుని ఉండలేకపోతున్న వాళ్ళు వీళ్ళు. వీరు నిద్రాహారాలకు దూరమై న్యాయ పోరాటం చేస్తున్న వాళ్ళు, జేబు డబ్బులు ఖర్చు చేసి చేయగలిగిందంతా చేస్తున్న వాళ్ళు, ప్రాణాలకు తెగించి ముందు వరుసలో పోరాడుతున్న వాళ్ళు. ఈ ముగ్గురు మూడు సింహాలై గర్జిస్తున్నారు ఇప్పుడు. ప్రియులారా, ఈ సంఘటనతో, ఈ ముగ్గురి రాకతో ఇంతకాలం ఒక్క నిలకడగలిగిన రాజకీయ స్వరము మనకు లేకపోయింది అన్న లోటు తీరిందా అన్నట్టు అనిపిస్తోంది. సత్యశోధన కోసం, నిజ నిర్ధారణ కోసం, యథార్థ మనస్సుతో న్యాయం కోసం పోరాడే గుండెలు వీరివి. అంతిమ ఫలితం ఎలా ఉన్నా ఇలాంటి జటిల పరిస్థితుల్లో ఈ ముగ్గురు దేవుడు మనకిచ్చిన ఓ తరహా మోషేలే. కాబట్టి ప్రియులారా, వీరి కోసం భారంగా ప్రార్థిద్దాం. దేవుని ఏర్పాటైతే వీరిని మన రాజకీయ స్వరంగా ఎంచుకుందాం. వీరి స్ఫూర్తితో వీరిని పోలిన ఓ డజన్ కేఏ పాల్ గారులు, ఓ డజన్ హర్ష్ కుమార్ గారులు, ఓ డజన్ విజయ్ కుమార్ గారులు పైకి లేస్తే ఎంత బాగుంటుంది. నాకైతే నమ్మకం ఉంది, వీళ్ళంతా పోగై సంఘటితమై మన ప్రస్తుత రాజకీయ గాడిని గాడిలో పెట్టగలరు. క్రైస్తవులకే కదండి, ఎవరికి అన్యాయం జరిగినా వారి పక్షాన వీరు ఒక గొంతు కాగలరు. అందుకే దేవుని సేవకునిగా ఒక చిన్న పిలుపివ్వాలని ప్రేరణతో మీ ముందుకు వస్తున్నాను. ఆసక్తి, అర్హత గల క్రైస్తవ సామాజిక యోధుల్లారా, ఇండియా రాజకీయాలను ప్రభావితం చేయడానికి రండి. మత సంస్థలు ఆర్ఎస్ఎస్, విహెచ్పి ఇలాంటి వాటికి రాజకీయ గొంతులున్నాయి. ముస్లిం సంస్థానాలకు రాజకీయ స్వరాలున్నాయి. మరి దేశంలో మూడో స్థానంలో ఉన్న క్రైస్తవులమైన మనకే రాజకీయ శూన్యత.
ఆ శూన్యం పూరించాల్సిన సమయం వచ్చేసింది. రండి, కదలి రండి. మన వంతుగా, మనకు చేతనైనంతగా ఇండియా రాజకీయ సేవా రంగంపై మన ముద్ర కూడా వేద్దాం. దేశం కోసం, ధర్మం కోసం మేము సైతం అందాం. ఏమంటారు? దైవాశీస్సులు.